ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా నిండు వందనములు తెలియజేయుచున్నాను. బైబిల్ గ్రంథము నుండి మోషే తల్లి అయిన యెకెబెదు అనే స్త్రీ గురించి వివరించడానికి దేవుడు నాకు సహాయం చేస్తున్నందుకు దేవాది దేవునికి నిండు వందనములు తెలియజేయుచున్నాను. యెకెబెదు మోషే యొక్క తల్లి. ఇశ్రాయేలీయులు ఐగుప్తు దాస్యములో ఉన్నప్పుడు ఇశ్రాయేలీయులు బహు సంతానము గలవారై అభివృద్ధి పొంది అత్యధికముగా ప్రబలినందున వారున్న ప్రదేశము వారితో నిండి ఉండెను. అప్పుడు ఐగుప్తును యోసేపు ఎరుగని ఫరో అను క్రొత్తరాజు ఏలుచుండెను. ఇశ్రాయేలీయులు విస్తరించుట రాజు చూచినప్పుడు ఇశ్రాయేలీయుల వలన తన రాజ్యమునకు కీడు సంభవించునేమో అని భయపడెను. అందువల్ల వారిని వెట్టి చాకరీ చేయుటకు ఉపయోగించుకొనుచు బహుగా బాధపెట్టిరి. అంత మాత్రమే కాకుండా వారికి పుట్టిన మగబిడ్డలను చంపివేయుటకు షిఫ్రా పూయా అను మంత్రసానులను వారి కొరకు ఏర్పాటు చేసెను. వారు దేవునికి భయపడి మగబిడ్డలను చంపనొల్లకపోయిరి. రాజు హెబ్రీ స్త్రీలు కనిన ప్రతి కుమారుని నదిలో పారవేయవలసిందిగా ఆజ్ఞాపించెను. ఆనాటి హెబ్రీ స్త్రీలు గర్భం ధరించినందుకు ఎంతగానో వేదన చెందేవారు. నవమాసాలు మోసి ప్రసవవేదన భరించి మగబిడ్డను ప్రసవించిన ఎడల రాజాజ్ఞ ప్రకారము నదిలో పారవేయవలసినదే. చేజేతుల బిడ్డను చంపుకొనుట భరింపరాని వేదనకు దారితీస్తుంది. యెకెబెదు ప్రవచనాలు నమ్మిన స్త్రీ, దేవుని యందు విశ్వాసము కలిగిన స్త్రీ. ఈమె అందమైన మగబిడ్డకు జన్మనిచ్చి ఎంతో జాగ్రత్తగా ఆ బిడ్డ విషయము ఇతరులకు తెలియకుండా 3 నెలలు దాచగలిగిందంటే ఆ బిడ్డను బ్రతికించుకొనుటకు ఎంత ప్రార్థన చేసి ఉన్నదో, ఎంత విశ్వాసము కలిగి ఉన్నదో మనము ఊహించుకొనవచ్చు. అసాధ్య కార్యాలను సాధ్యపరచగల దేవుని యందు అఖండ విశ్వాసము కలిగి ఆ బిడ్డను ఒక జమ్ము పెట్టె యందుంచి దానికి జిగటమన్ను కీలును పూసి నీరు అందులో ప్రవేశించకుండా భద్రపరిచి అందులో సుందరుడైన తన కుమారుణ్ణి పడుకొండబెట్టి ఏటి ఒడ్డున జమ్ములో దానిని ఉంచినది. వానికేమి సంభవించునోయని తెలుసుకొనుటకు వాని అక్కయ్య మిర్యామును అక్కడ దూరముగా నుండి గమనించినట్లు చేసినది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ బిడ్డలు ఆధ్యాత్మికంగా మరణించకుండా ఉండునట్లు తెలివైన నీవు యెకెబెదు వలె జాగ్రత్త తీసుకొనగలుగుచున్నావా? సాతానుని కనుదృష్టి నీ బిడ్డలపై పడకుండా సాతాను బారి నుండి ఎంతవరకు దాచగలుగుచున్నావు? ఇశ్రాయేలీయులు దేవుని బిడ్డలు. ఫరో సాతానుకు సాదృశ్యముగా ఉన్నాడు. యెకెబెదు ధైర్యముతో బిడ్డను దాచగలిగింది, జాగ్రత్త చేయగలిగినది, కాపలా పెట్టగలిగినది. మరి మనము కూడా సాతానుని యొక్క ప్రభావము బిడ్డలపై పడకుండా జాగ్రత్త పరచవలసిన బాధ్యత తల్లులమైన మనకున్నదని గుర్తెరగవలసిన వారమై ఉంటున్నాము. ఫరో కుమార్తె ఆమె పనికత్తెలు నదిలో స్నానము చేయుటకై వచ్చి ఏటి ఒడ్డున నడుచుచుండగా ఆ జమ్ము పెట్టెను చూచిరి. రాణి పనికత్తెలలో ఒకరి చేత జమ్ము పెట్టె తెప్పించి చూడగా అందులో సుందరుడైన మగబిడ్డ ఏడ్చుచుండుట చూచి వాని యందు కనికరపడెను. అప్పుడు మిర్యాము వెళ్ళి ఫరో కుమార్తెతో, ఈ బిడ్డకు పాలిచ్చి పెంచుటకు హెబ్రీ స్త్రీలలో ఒకరిని పిలుచుకుని వచ్చేదనా అని అడిగినప్పుడు ఫరో కుమార్తె అందులోకి అంగీకరించెను. వెంటనే మిర్యాము తన తల్లిని పిలుచుకుని వచ్చెను. ఫరో కుమార్తె ఆమెతో ఆ బిడ్డను తీసుకుని పోయి నా కొరకు వానికి పాలిచ్చి పెంచుము, నేను నీకు జీతమిచ్చేదనని చెప్పగా ఆ స్త్రీ పాలిచ్చి పెంచెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, రారాజైన మన దేవుడు మనకు అనుగ్రహించే బిడ్డల విషయంలో కూడా మన బిడ్డలను దేవుని కొరకు పెంచమని కోరుచున్నాడు. అలా చేసినప్పుడు దేవుడు మనకు జీతమిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. మన బిడ్డలను దేవుని కొరకు పెంచగలుగుచున్నామా? యోకెబెదు ఆ కుమారుని నిర్భయంగా పాలిచ్చి పెంచగలిగినది. వాక్యమనే పాలను ఆ బిడ్డను చిన్ననాటి నుండియే త్రాగించి ఉండవచ్చు. చిన్న వయసు నుండియే వారి యొక్క దాస్య జీవితమును గూర్చియు, దేవుని వాగ్దానములను గూర్చియు, ప్రవచనములను గూర్చియు ఆ బిడ్డకు ఉగ్గుపాలతో నేర్పి సాతానును ఓడించి దేవుని బిడ్డలను నడిపించుటకు ఒక మంచి దైవ నాయకునిగా పెంచగలిగినది. అంత మాత్రమే కాకుండా తన జనాంగము ఎడల దయ, కనికరము, ప్రేమ కలిగి జీవించున్నట్లు నేర్పించగలిగినది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన చిన్న బిడ్డలను మనమే పాడు చేసుకుంటున్నాము అనే సత్యాన్ని మర్చిపోతుంటున్నాం. పెద్దవారమైన మనమే, ఒరే నానా, నీ మామ కూతుర్ని చేసుకుంటావా లేక అత్త కూతుర్ని చేసుకుంటావా, పిల్లనివ్వకపోతే తంతనని చెప్పరా అని నేర్పిస్తుంటాము. ఫలానా వాళ్ళు వస్తే నేను లేనని చెప్పమని అబద్ధాలు కూడా నేర్పిస్తుంటాము. దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ తన బిడ్డలను జ్ఞానయుక్తముగా పెంచుకొనగలదు. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ తన కుటుంబమును తన బిడ్డలను దైవ జ్ఞానముతో కట్టుకొనగలదు. యోకెబెదు దైవ జ్ఞానముతో పెంచగలిగినది. ఈ లోకంలో అనేక మంది అనేక రకములైన ఆశీర్వాదముల కొరకు దేవుని అడిగి పొందుకొనగలిగినట్లు చూస్తున్నాము. దయచేసి నీ మహిమను నాకు చూపుమని మోషే దేవుని ప్రత్యక్షతను కోరుకున్నాడు. దేవుని ప్రత్యక్షత చాలా ప్రాముఖ్యమైనదని గుర్తించాలి. మోషే దైవ మహిమను చూచుటకు ఇష్టపడుచున్నాడు. దీనికంతటికీ కారణం మోషే తల్లి అయిన యోకెబెదు యొక్క పెంపకమే. యోకెబెదు యొక్క బిడ్డలైన మిర్యాము, అహరోను, మోషే ముగ్గురును ప్రవక్తలు కాగలిగారంటే వారి కొరకు తల్లి ఎంతగా ప్రార్థించి ఉంటుందో. అంత మాత్రమే కాదు, అనుక్షణం దేవుని యొక్క సహాయంతో పెంచగలిగి ఉంటుంది. మనము కూడా మన బిడ్డలను దేవుని చేతకు అప్పగించి ప్రార్థించినప్పుడు ఆ బిడ్డలను ఆయన పని కొరకు జత పనివారు కాగలుగునట్లు ఆశీర్వదించగలడు. ప్రియమైన తల్లులారా, మన బిడ్డలను ఏ రీతిగా పెంచగలుగుచున్నాము? మనలను మనము పరిశీలించుకుని మన స్వంత ప్రయత్నములతో కాక దేవుని నడిపింపుతో ఆయనకిష్టమైన బిడ్డలుగా ఆయన కొరకు బిడ్డలను పెంచుదుముగాక. ఆమేన్.